మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి గారు ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా మార్కాపురం పట్టణంలోని మార్కెట్ యార్డ్లో వన మహోత్సవంలో అటవీ శాఖ అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ ఆవరణలో మొక్కలను నాటారు. అనంతరం మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఒక మొక్క నాటాలని, దీని ద్వారా పర్యావరణ పరిరక్షణకు తోడ్పడాలని, మొక్కలు లేకపోతే జీవజాతికే ప్రమాదమని, ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షించడానికి పచ్చదనాన్ని అభివృద్ధి చేయాలని కోరారు.
కొద్దిగా వెనక్కి జరుగు.
కొద్దిగా వెనక్కి పోతే అందరూ వస్తారు. అది
అధికారులను కూడా నేను కోరుతా ఉన్నా, మనం ఏదో మొక్కలు ఇచ్చాం, వాళ్ళు నాటుకున్నారు, వాళ్ళు నాటారు, ఇంకా మా పని అయిపోయినది అనేటువంటి భావన కాకుండా మనం ఎన్ని మొక్కలు ఇచ్చాం, ఎన్ని మొక్కలు బతుకు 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 బతికేలా చేస్తా ఉన్నాం, వాటిని ఈ పశువుల బారిన లేకుంటే ఇతరుల బారిన పడకుండా దాన్ని కాపాడి మొక్కను పెంచగలిగేటువంటి పరిస్థితి అనేది మనం తీసుకుంటే బాధ్యతగా బాధ్యతగా దాన్ని చేపడితే బాగుంటది. ఆ ఏదో మొక్కలు ఇచ్చినా మా పని అయిపోయింది, మా తంతు ముగిసింది అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఒక పక్క అధికారులు, ఒక పక్క ప్రజాప్రతినిధులు, ఒక పక్క మహిళా సంఘాలు, ఇవన్నీ కూడా ఒక టీమ్ గా పనిచేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతాం. మన నియోజకవర్గం మొదలే వర్షాభావం తక్కువ, చాలా వర్షాలు చాలా తక్కువ పడతాయి మనకు. అక్కడ తూర్పు ప్రాంతంలో తుఫాన్లు పడుతుంటే మనకి ఇక్కడ సన్న తుప్పర్లు పడతాయి. వాగులు వంకలు వచ్చి ఊర్లు ఊర్లు కొట్టకపోతా ఉంటే మనకు ఒక రకమైనటువంటి వర్షం పడుతుంది. ఇటువంటి వర్ష వర్షం చాలా తక్కువ పడేటువంటి ప్రాంతం మన ప్రాంతం కాబట్టి మన ప్రాంతంలో వర్షాలు బాగుపడాలంటే మనం చెట్లని ఎంత ఎక్కువగా మనం పెంచగలిగితే అంత మన ప్రాంతానికి మనం మేలు చేసుకున్న వాళ్ళం మొత్తం, మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి మేలు చేసిన వాళ్ళం కూడా అవుతాం. కాబట్టి దాన్ని మనం ఎవరు కూడా లైట్ తీసుకోకుండా సీరియస్ గా తీసుకుని ఈ మొక్కల పెంపకాన్ని కొద్దిగా జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంటికి ఒక చెట్టు అనేటువంటి కార్యక్రమం తీసుకొని మన నియోజకవర్గంలో అందరూ కూడా అప్లై చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతాం. టూ ఇయర్స్ లోపల ఈ చెట్లు పెరుగుతాయి. ఈ టూ ఇయర్స్ లోపల చెట్లు పెరిగినాయి అంటే మనం కళ్ళ ముందే మనం ఒక చెట్టును పెంచిన వాళ్ళం అవుతాం. ఒక పిల్లవాడిని మనం ఏ రకంగా కని పెంచుతున్నామో మన కళ్ళ ముందే పెరుగుతాడో అదే రకంగా ఆ చెట్టు కూడా పెంచే విధంగా చేసుకోగలిగితే మనం పది మందికి సహాయపడిన వాళ్ళం అవుతాం, మన ప్రాంతాన్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం, మన ప్రాంతానికి మనం మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈ విషయాన్ని అందరూ గమనించి శ్రద్ధ తీసుకోమని తీసుకుని ముందుకు నడవాలని మీ అందరిని మనసారా వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ప్రపంచమంతా కూడా ఈరోజు చేసుకుంటా ఉన్నారు. దీనివల్ల కొన్ని కోట్ల మొక్కలు నాటుతారు. కొన్ని కోట్లలో కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ బతికినా మనకు ఒక రకంగా మంచి వాతావరణం, మంచి పరిస్థితులు వస్తాయి. అంటే వర్షాలు కూడా బ్రహ్మాండంగా పడతాయి. కాబట్టి ఇది మనం ఎంత మంది ఎంత ఎంత జాగ్రత్తగా మనం చేసుకుంటే అంత మనకే మంచిది. కాబట్టి రోడ్డు మీద చెట్టే కదా, ఆ చెట్టుతో ఏముంది, ఈ చెట్టుతో ఏముంది, ఏమైంది అనేటువంటి ఆ చులకన భావన చాలా మందిలో ఉండొచ్చు. కానీ చెట్ల వల్ల మనం చాలా వరకు లబ్ధి పొందుతా ఉన్నాం మనకు తెలియకుండా. ఆ విషయం మనం దృష్టిలో పెట్టుకొని ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన మార్కాపురం పట్టణాన్ని కూడా సుందరీకరణ చేద్దాం. నియోజకవర్గం అంతా కూడా మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడదాం. పట్టణంలో ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకుందాం. కానీ అవకాశం ఉన్నటువంటి ఇంట్లలోనే నాటుదాం. ఊరికే మొక్కలు వేస్ట్ చేసి కూడా ఉపయోగం లేదు. ఆ మొక్కలు అనేవి వాళ్ళ ఇంట్లో పట్టవు, వాళ్ళ ఇంట్లో మొలవు అని తెలిసినా కూడా మనం బలవంతాలు వాళ్ళ ఇంటికి చెట్టు ఇచ్చినామంటే అది నష్టమే. ఆ మొక్క తీసుకుపోయి ఇంకోసారి నాటుకుందాం, ఇంకో ప్రదేశంలో నాటుకుందాం. దానివల్ల కొంత లబ్ధి చేకూరుతుంది. కానీ బతకని చాట లేదంటే మొక్కలు మొలవు అన్న చాట తీసుకుపోయి మనం మొక్కలు బలవంతాన్ని ఇచ్చి నువ్వు మా నాటాల్సిందే, నోటి నాటించాల్సిందే అని చెప్పి మనం అధికారుల ద్వారా ఒత్తిడి పెట్టించడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఎక్కడైతే పాసిబిలిటీ ఉందో అక్కడ చూసి మీరు మెప్మా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మీకు అయితే ఒక ఐడియా ఉంటుంది, ఒక అవగాహన ఉంటుంది. ఏ ఇంట్లో మొక్కలు నాటొచ్చు, ఏ ఇంట్లో పాసిబిలిటీ ఉంది, ఏ ఇంట్లో పాసిబిలిటీ లేదనే విషయాన్ని మీకు క్షుణ్ణంగా తెలుస్తుంది. కాబట్టి టౌన్ లో కొద్దిగా మీరు దృష్టి పెట్టి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని మీరు చేయాలని చెప్పి మీ ఆధ్వర్యంలో ముందుకు నడిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. త్వరలో మార్కాపురం టౌన్ కూడా బ్యూటిఫికేషన్ అనేది మొదలు పెడతాం. టౌన్ డివైడర్స్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉన్నాయి. ఈ డివైడర్స్ మధ్యన కూడా మొక్కలు పెంచేటువంటి కార్యక్రమం, ఆ డివైడర్స్ శుభ్రం చేయించేటువంటి కార్యక్రమం, ఇటువంటి అన్ని కూడా నా నెక్స్ట్ వీక్ లోపల మొదలుపెట్టి ఆ కార్యక్రమం ద్వారా మన పట్టణానికి కూడా కొంత ఈ సుందరీకరణ, ఆధునీకరణ అనేటువంటి కార్యక్రమం ద్వారా ఆ పట్టణానికి వచ్చేటువంటి కార్యక్రమాన్ని ఒక అందమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దుకునేటువంటి పనిని మనం మొదలు పెట్టుకుందామని, దానికి మీ అందరి సహాయ సహకారాలు అవసరమని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.